తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారినిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి ఒక 4 పద్యాలు చేద్దాం. అందరూ కూడా దీన్ని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ వాళ్ళకి పంపించండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు అందరూ కూడా పాత్రలు కండి. అమరము కృష్ణరాయ ప్రభు ఆర్ద్రత అంజలి భక్తి తత్పరల్ సమరపు సాహితీ ఘనుడు శాశ్వత భక్తి ప్రపత్తిగాంచియున్ విమలము రత్నరాసులు నివేదన చేసెను మాటి మాటికిన్ అమలము కృష్ణరాయవర ఆర్జిత సేవలు వెంకటేశ్వర. వెంకటేశ్వర కృష్ణరాయ ప్రభు మాటి మాటికి అనేక సార్లు తిరుమలకి విచ్చేసి స్వామికి అంజలి ఘటించి అనేక ఆర్జిత సేవల్లో పాల్గొని రత్నరాసులు మాన్యములు బహూకరణ చేసి ఉన్నారు. సాహితీ సమర ప్రభు సేవలు అద్వితీయము. దివ్యము అద్వితీయ తిరుధీరులు గొల్చిన దేవరాయ తా సవ్యము అచ్యుతేసు తిరుశంఖపు తీర్థము పట్టముందియున్ భవ్యము జీవితంబు కడు భాగ్యము రాయల పుణ్యభాగ్యముల్ అవ్యయ ధన్యదీవెనల పారమ పారము వెంకటేశ్వర. వెంకటేశ్వర విజయనగర సామ్రాజ్య అధినేత అచ్యుత దేవరాయలు తిరుమలేసిన శంఖతీర్థములతో రాజ్యాభిషిక్తుడై వెంకటేశ్వరునికి తన దేవేరులతో సహా ప్రణమిల్లి శాశ్వత భక్తులుగా విజయనగర సామ్రాజ్య వైభవాన్ని చాటినారు. అద్దపు మండపం పునను అందగజేయు ప్రసాద భోగముల్ పద్ధతి వెంకటేశు తిరుపావన ఉత్సవ డోలు ఉత్సవాల్ శుద్ధము భక్తకోటి శుభశోభలుగాంచును సన్నిధానమున్ బుద్ధిని భక్తి నింపి తిరుబోధలు గూర్చుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర అద్దాల మండపము కోవిల దక్షిణ దిక్కులో ఉన్నది. ఇచ్చట ప్రసాద వితరణ జరుగును. స్వామివారి డోలోత్సవం కనుల పండుగగా జరుగును. స్వామి సన్నిధిలో భక్తులు శుభ శోభలుగాంతురు. బుద్ధిని భక్తినింపి తిరుమలేశుని సన్నిధి బోధలు కూర్చుమయ్యా వెంకటేశ్వర. మాన్యము రంగనాయకుల మంటపమందున రంగనాథ సమ్మాన్యము కొల్వుదీరే అసామాన్య సుమాన్య పూజలందియున్ ధన్యపు ఆర్జితోత్సవము ధాటిక జర్గు సుపూజ్యధామమై అన్యపు చింతలేక మనసంతయు నిండుము వెంకటేశ్వర. వెంకటేశ్వర రంగనాయకుల మండపములో వాహనములు కొలువుదీరి వసంతోత్సవము, ఆర్జితోత్సవము, వాహనోత్సవములు జరుగును. అన్యచింత లేక మా మనసంతయు నీవే నిండి ఉండవు వెంకటేశ్వర. తిరుమలేశ శ్రీనివాస ఆర్తత్రాణ పరాయణ నీకు శతకోటి వందనములయ్యా. అందరూ వినండి, ఇద్దరు షేర్ చేయండి. శుభం.